ఈ స్పిరిచువాలిటీ సినిమాల గురించి ఏం చెప్తారు? అంటే ఇంకెక్కువ రావాల్సిన అవసరం ఉందా?
ఏది?
స్పిరిచువాలిటీ ఇట్లాంటి సినిమా.
స్పిరిచువలా? నిజంగా అండి, ఈరోజు అఖండ మూవీ ఎంత గొప్ప మూవీ అంటే, ఎక్కువగా ఈ మధ్యలో నార్త్లో ఎక్కువ తీస్తున్నారు కానీ సౌత్కి వచ్చేటప్పుడు కొంచెం తక్కువనే చెప్పాలి.
ఓకే.
కానీ ఒక గొప్ప సాహసం చేశారు డైరెక్టర్ గారు, హీరో గారు గొప్ప సాహసం చేశారు. మన ధర్మం గురించి మనం చెప్పుకోవడానికి భయం ఏంటి అన్నారు ఇంతకుముందు నేను వారితో మాట్లాడుతున్నప్పుడు. నిజమే, అసలు మన ధర్మం గురించి మనం మాట్లాడుకోవాలంటేనే భయపడుతున్న సందర్భం. లేదంటే కొట్టేయటం, చంపేయటం, దేశం నలుమూలలా కూడా మనకి ఎంత ఎగనెస్ట్గా ఉన్నారు. ఇప్పుడు బంగ్లాదేశ్ ఎలా రగిలిపోతుంది, మొన్నటి మొన్నటి వరకు పాకిస్తాన్ రగిలిపోయింది, ఇప్పుడు బంగ్లాదేశ్ రగిలిపోతుంది, తర్వాత ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు రగిలిపోతున్నారు. ఎన్ని కష్టాలు వస్తున్నా, ఎన్ని నష్టాలు వస్తున్నా, కొన్ని వందల సంవత్సరాల నుంచి, వేల సంవత్సరాల నుంచి మన దేశాన్ని దోచుకుంటూ పోతున్నా కూడా ఇంకా ఈ భారతదేశం సనాతనమైందిగా ఉంది అంటే అది మన అదృష్టం. మన భారతదేశంలో పుట్టడమే మనకు ఒక గొప్ప వరం. ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి జీవి కూడా ఒక అదృష్టం అనే అదృష్టం చేసుకుంటేనే ఈ దేశంలో పుట్టగలుగుతాం. ఏ దేశంలో వాళ్ళైనా ఈ దేశానికి వచ్చి ఈ ధర్మాన్ని పాటిస్తూ ఇక్కడి ఆచార వ్యవహారాలన్నిటినీ కూడా వాళ్ళు గొప్పగా అవలంబిస్తూ ముందుకెళ్తున్నారు. వాళ్ళ తరాలందరికీ కూడా అందిస్తున్నారు. మన వాళ్ళు వాటిని వదిలేసుకుంటున్నారు. ఆ మూవీలో చాలా గొప్పగా చెప్పారు. దేవుడు లేడు అనగానే టక్మని చెప్పి బొట్టులు తీసేసి పరిగెత్తడాలు, ఇవి చేయటాలు, అవి చేయటాలు చేస్తున్నారు. దేవుడు ఎక్కడో ఉన్నాడండి, మనలోనూ ఉంటాడు. మన ధర్మంలో చాలా చెప్పారు. ఒక మనిషికి ఆకలేసినప్పుడు అన్నం పెట్టండి, సహాయంలో ఆదుకోండి, అవసరమైన వాటిలో ఆదుకోండి. నీలో ఉన్నాడు దేవుడు, నాలో ఉన్నాడు దేవుడు, ప్రతి జీవిలోనూ దేవుడు ఉన్నాడు. నేను ఎక్కడే ఉంటానని చెప్పలేదు. ప్రతి జీవిలోనూ, ప్రతి అణు అణువులోనూ కూడా దేవుడు ఉన్నాడు అని చెప్పేసి మన వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, మన ఋషులు ప్రతి ఒక్కరు చెప్తూనే వస్తున్నారు. కానీ అవన్నీ మన వాళ్ళకి అవి అందకుండా చేసుకుంటూ వచ్చారు ఇన్ని వందల సంవత్సరాల నుంచి. ఎంత చేసినా మన వాళ్ళ బ్రెయిన్ని మాత్రం కొట్టలేరు, ఎప్పటికీ కొట్టలేరు. ఇప్పటికీ కూడా ప్రపంచంలో కొన్ని దేశాలు దాదాపుగా ఒక ఈ 70-80 దేశాలకు పైగా అవి డెవలప్ అవుతున్నాయి అంటే భారతీయుల తెలివితేటలు, భారతీయుల శక్తి సామర్థ్యాలతోటి. అమెరికాను మీరు కావాలంటే చూడండి, అమెరికాకి డబ్బు ఉంది, తెలివి కాదు.
అవును.
ఆ డబ్బుతోటి వీళ్ళందరినీ కొని అక్కడ వాళ్ళ దేశాలను అభివృద్ధి చేసుకుంటున్నారు.
అవును. అమెరికాలో ఉన్న మ్యాక్సిమం సీఈఓలంతా భారతీయులే కదా!
అమెరికాలోనే కాదండి, ప్రపంచంలో ఉన్న చాలా చోట్ల మన భారతీయ డిఎన్ఏనే వాళ్ళని డెవలప్ చేసుకుంటానికి ఉపయోగించుకుంటున్నారు.
మ్యాక్సిమం
ఎందుకంటే భారతీయ డిఎన్ఏలోనే ఓపిక, శక్తి సామర్థ్యాలు, కొత్తదనాన్ని క్రియేట్ చేయగలిగేటువంటి తెలివితేటలు ఇవన్నీ కూడా మనకు పుష్కలంగా ఉన్నాయి.
మెయిన్.
ఇంకోటి, మన భారతదేశంలో ఉన్నటువంటి సంపద అంటే మన జ్ఞాన సంపదే కాదు, ఇటు మనకి ప్రకృతి ప్రసాదించిన వరము.
జ్ఞాన సంపద కావచ్చు. వరం.
అసలు ఏ దేశంలోనూ కూడా ఇంత గొప్ప శీతోష్ణ స్థితులు కానీ, నదులు కానీ, పర్వతాలు కానీ, ఈ దేవాలయాలండి. అసలు దేవాలయాలు కట్టడం అనే టెక్నాలజీ అప్పటి ఇంజనీరింగ్ చూసుకుంటే ఈరోజు వాళ్ళు ఎన్ని వందల రీసెర్చ్లు చేసినా కూడా కనుక్కోలేని పరిస్థితులు ఉన్నాయి.
అలా ఎక్కడ లేదు.
విదేశాల నుంచి వచ్చి ఈ ప్రతి ఒక్క దేవాలయాన్ని, పాత దేవాలయాలు 2000, 3000, 5000 ఇంకా ముందు సంవత్సరాలు ఉన్నాయి కూడా ఉన్నాయి.
అవును. 5000.
అవన్నీ రీసెర్చ్లు వేరే కంట్రీ వాళ్ళు చేస్తున్నారు.
క్రీస్తు పూర్వం కూడా.
మనకి క్రీస్తు పూర్వం, మనకి క్రీస్తు శకం అక్కర్లేదండి. ఎందుకంటే మనకి శాలివాహన శకము, విక్రమాదిత్య శకాలు ఉన్నాయి. ఈ రెండే మనవి.
రెండు మనం.
క్రీస్తు పూర్వం ఆయన ఎప్పుడు వచ్చాడండి? క్రీస్తువును 2000 సంవత్సరాలు పూర్తి అయిందో లేదు. మనవి కొన్ని అంతకు ముందే కొన్ని వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు. మనకి 4 యుగాలు చెప్పారు.
అవును.
ఈ 4 యుగాల్లో మనం కలియుగంలో ఉన్నాం. ఒక్కొక్క యుగము కొన్ని లక్షల యుగాలతో లక్షల సంవత్సరాలు ఉంటేనే మనకి ఇంకా కొన్ని లక్షల సంవత్సరాలు ఉంది మన కలియుగంలో కూడా.
అవునవును.
ఎప్పుడో అయిపోద్ది అది ఇదని చెప్పి చాలా రకాలు సృష్టిస్తారు. మనది శాలివాహన శకం, అలాగే విక్రమాదిత్య శకం, ఇవే మనవి.
ఓకే.
వీటిని ప్రమోట్ చేయాలి, వీటినే మనం చూసుకోవాలి. ఇప్పుడు మనకి క్యాలెండర్లో చాలామంది మన తెలుగు వారు రాసే దాంట్లో శాలివాహన శకం అనే రాస్తారు.
ఇప్పుడు అట్లాంటి అవసరం ఉంది కూడా ఇప్పుడు ప్రజెంట్.
అది అది అవసరం కాదు, అదే అదే వస్తుంది, వేరేది రాదు.
అదే బెటర్.
ఎందుకంటే ఇంగ్లీష్ క్యాలెండర్లో డేట్లు వస్తాయి అంతవరకే, పండగలు ఏమన్నా వస్తాయి కానీ పలానా తిథి, పలానా నక్షత్రము, పలానా సమయము, ముహూర్తము, దుర్ముహూర్తము ప్రతి ఒక్కటి కూడా వివరంగా రాస్తారు.
అవునవును.
అవన్నీ వాళ్ళ దాంట్లో ఉండవు. మన వాళ్ళు రాసేది చాలా లోతుగా ఆలోచించి వాళ్ళ తాతల ముత్తాతల నుంచి అందించినటువంటి జ్ఞానాన్ని మనకు అందిస్తున్నారు. ఏ పండగైనా వచ్చిందంటే మనం క్యాలెండర్ చూస్తాం, అందులో ఏముంటది?
అవును.
శాలివాహన శకము, పలానా రోజు, పలానా తిథి, పలానా నక్షత్రము, పలానా ఇది అన్నీ అలా ఒక్కొక్కటి నీట్గా రాసేసి కనిపిస్తూ ఉంటాయి. అది ఎవరు చేయగలుగుతారు? మనది మనం చూసుకోవాలి, మన పిల్లలకు అందించాలి. ఎంత చెప్పుకున్నా మన
ఇంకోటి వైద్యం కూడా మన ఆయుర్వేదం ఎన్నో వేల సంవత్సరాల క్రితంది. సో మనం చిన్నప్పుడు ఏది వచ్చినా కూడా అమ్మ చేస్తే తగ్గిపోయేది.
ఇంకొకటి చెప్తానండి, వైద్యం వైద్యం అంటున్నారు. ఇంటి వైద్యం అనేది అసలు మనకు అద్భుతమైన వైద్యం. ఇంకోటి ఆయుర్వేదం అంటున్నారు కానండి, అసలు ఇంగ్లీష్ మెడిసిన్ అయితే ఏదైతే ఇతర దేశాల నుంచి డౌన్లోడ్ అవుతుందో వాటి ముడి సరుకంతా మన భారతదేశం నుంచే వెళ్ళి అక్కడి నుంచి మనకి మళ్ళీ తిరిగి వస్తుంది.
ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ అవుతుంది.
ఒక పావలా పెట్టి ఇక్కడ ముడి సరుకు కొంటారు, అదే మనకి 25 రూపాయలకి అమ్ముతుంటారు. మన వాళ్ళు తెలుసుకోవాలి, వాళ్ళకి కావాల్సిన ముడి సరుకు అంత ఆ దేశాల్లో పంట లేదు, అవన్నీ వనమూలికలేంటి, తర్వాత సుగంధ ద్రవ్యాలేంటి, ప్రతిదీ ఇక్కడి నుంచే.
ఇంక్లూడింగ్ పంటలు కూడా పోతున్నాయి కదా ఇక్కడ నుంచి మనం విత్తనాలు వేసి అక్కడ మళ్ళీ మళ్ళీ ఇక్కడికి
కాలామిర్చి అన్నీ అంటే అదే అంటున్నా అండి. ఒకప్పుడు మనకు మన దేశానికి ఎప్పుడు వాళ్ళు వచ్చారు అంటే ఎందుకు వచ్చారు? కాలామిర్చి, కేరళలో కాలామిర్చి అంటే మనకి మిరియాలు, అప్పట్లో కారం మిరియాలు పంట కోసం వచ్చి మన దగ్గర డబ్బులు ఇచ్చి ఆ పంట అంతా కొనుక్కుంటూ వెళ్ళేవాళ్ళు.
మిరియాలు ఉండే కారం. అవును.
అట్లా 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 మన పంటలు, మన రకరకాల పద్ధతులు, మన ఇవి సంపద ఇవన్నీ చూసిన తర్వాత సోనేకే చిడియా, ఇక్కడ ఎంత దోచుకున్నా ఇంకా మిగులుద్ది. ఎన్ని దేవాలయాలు కొల్లగొట్టుకుపోయినా, ఎన్ని పుస్తకాలను తగలబెట్టినా, ఎన్ని వేద సంస్కృతిని తగలబెట్టినా మన వాళ్ళని మాత్రం ఏమి చేయలేకపోతున్నారు. సనాతనం ఇది ఒకళ్ళ నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి అందుతూ వచ్చింది. పుస్తకాలతో కూడా పని లేదు, డిఎన్ఏలోనే ఉంది కదా, ఎలాగో అది ట్రావెల్ అవుతూనే ఉంటుంది. ఎప్పటికప్పుడు కూడా మన కృష్ణ భగవానుడు చెప్పాడు ఆల్రెడీ భగవద్గీతలో, ధర్మానికి జ్ఞాని కలిగినప్పుడు నేను మళ్ళీ ఉద్భవిస్తాను. అదే మాటని మనకి రుద్ర రూపంలో ఈ Balakrishna గారి మూవీ ఏదైతే ఉందో అఖండ తాండవం 2లో వారు చక్కగా వివరించారు, చాలా చక్కగా తెలిపారు. అసలు ఆ డైరెక్షన్ కానీ ఆ నెరేషన్ కానీ ఎంత బాగుందంటే ఆ శివయ్యను చూసినట్టే ఉంది. రుద్ర తాండవం చేస్తుంటే Balakrishna గారిలోని వైవిధ్యతం ప్రపంచవ్యాప్తంగా ఆయనకి అందరూ ఫిదా అయిపోయారు. ఎంత ఫిదా అంటే ఒక్కొక్క మూవీలో ఒక్కొక్కలాగా ఉంటారు, కానీ ఈ మూవీతో నిజంగా వారికి కాళ్ళకు దండం పెట్టొచ్చు అనిపించింది. అంత గొప్పగా ఆ మూవీని డైరెక్ట్ చేసినటువంటి బోయపాటి శ్రీను గారు కానీ, ఆ టీం కానీ, టీం వర్క్ ఏదైనా టీం వర్కే, టీం వర్క్ కాకుండా అవ్వదు. కానీ డైరెక్టర్ గారి చేతిలో మెయిన్ ఉంటుంది కాబట్టి ఆ ఆహార్యాన్ని చూసినప్పుడు ఎంత గొప్పగా అనిపించిందండి. నందమూరి నట వారసత్వం గొప్పతనం అనేది అక్కడే కనిపిస్తూ ఉంది. చాలా బాగా అనిపించిందండి.
చివరగా మీరు చెప్పండి, హిందువులకు కావచ్చు, మన సమాజానికి ఒకటి ఏం చెప్తారు చివరగా?
హిందువులు అనేది కాదండి, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా హిందువులే. ఎందుకంటే పరిస్థితుల ప్రభావంతో కానీ ఇతరత్రా వాళ్ళని బలవంతంగా కానీ మార్చారు. కన్వర్ట్ అయిన క్రిస్టియన్స్, ముస్లిమ్సే తప్ప ఈ దేశంలో వేరే మతాల వాళ్ళు లేరు. మన హైందవంలో నుంచి బలవంతంగా మార్చిన వాళ్ళే. వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు కాదు, వాళ్ళందరూ కూడా భారతీయులే. వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలనే కోరుకుంటాం. అలాగే మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. మన ధర్మం కోసం మనం ఎంత కష్టపడుతున్నామో మన పిల్లలకి, భావి తరాలకి కూడా తెలియచేయాలి. ఈ ధర్మానికి సంబంధించినటువంటి విషయాలని ముందు తరాలకు అందించడానికి ఇలాంటి మూవీస్ ఇంకా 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 ఎక్కువగా రావాలి. వస్తేనే తెలుస్తుంది. ఒక మూవీ అనేది చాలా కోట్ల మందిని ప్రభావితం చేస్తుంది కాబట్టి వస్తేనే తెలుస్తుంది, తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఒక హీరో వచ్చి ఒక షర్ట్ వేసుకున్నాడు అంటే అది అందరూ యూత్ అంతా ఫాలో అవుతారు. ఒక హీరోయిన్ వచ్చి ఒక ఏదైనా స్టైల్ అనేది వేసుకుంటే ఖచ్చితంగా అందరూ ఫాలో అవుతారు. అట్లాగే ఒక మూవీలో ఇలాంటి అఖండ తాండవం, అఖండ లాంటి మూవీలు వస్తే నిజంగా భారతీయ గొప్పతనము, ఈ హైందవత్వం గొప్పతనము, ఇందులో ఉండాల్సింది ఏంటి, ఉన్నదేంటి, మనం కోల్పోతున్నదేంటి, మనం నేర్చుకోవాల్సిందేంటి, మనకి ఏం కావాలి, ఏం వదిలేయాలి, ఇవన్నీ కూడా తెలుసుకుంటానికి అవకాశం ఉంది. ఒక్క భగవద్గీత చదవగలిగినా, చదవలేకపోతే విన్నా చాలు.
ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క శ్లోకం, 700 శ్లోకాలంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క శ్లోకం విని దాని అర్థం తెలుసుకోగలిగిన ఎవరు కూడా ఈ ధర్మాన్ని వదిలిపెట్టి వెళ్ళే ప్రసక్తే ఉండదు. కొన్ని దేశాలు మొత్తము కూడా ఈ భగవద్గీతకి అందరూ కూడా వాళ్ళు మొత్తం నేర్చుకుని స్టడీ చేసి పిహెచ్డీలు సంపాదించుకుంటూ వాళ్ళ దేశాల్లో చాలా ఇచ్చుకుంటూ, అంతకు మించి యోగా, అసలు యోగా ఎంత గొప్పదండి, మన దేశం తప్ప ఎవ్వరికీ తెలియనటువంటిది యోగా, ఆయుర్వేదం, గ్రంథాలు.
ప్రపంచవ్యాప్తం అయిపోయింది.
ప్రపంచంలో నలందాలో ఎప్పుడు ప్రపంచమే కళ్ళు తెరవని టైంలో 60 రకాల కోర్సులు ఉన్నాయంట నలందాలో.
అవును.
6 నెలలు కాల్చారు ఆ గ్రంథాలన్నిటినీ కూడా.
అవునవునవును. ఇంకా ఉన్నాయి.
అయినా కూడా ఏమీ చేయలేకపోయారు.
ఇంకా ఉన్నాయి. అవును. ఏం చేయలేదు.
అంటే మన జ్ఞానం ఎంత గొప్పది, వేద జ్ఞానం ఇంకా ఉంది అంటే నిజంగా మన అదృష్టం. ఇంకా మనం ఈ దేశంలో పుట్టాం. ఎప్పటికైనా సరే పుట్టినా చచ్చినా భారతీయులుగానే పుట్టి భారతీయులుగానే మరణించాలి. ఇది నాకున్నటువంటి ఆలోచన. నేను పుట్టినా హిందువుగానే, చచ్చినా హిందువుగానే, అంతే. ఈ దేశం గొప్పతనం తెలిసిన వాళ్ళు ఎవరు కూడా ఈ దేశాన్ని కాదనుకోరు. నేను పెట్టిన బొట్టు చచ్చిపోయేంతవరకు ఇది నా బొట్టు నా ముఖం మీద ఉండాల్సిందే, ఇది చాలు నేను భారతీయురాలని చెప్పుకోవడానికి.